హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మన ఇంట్లో ఉండే మందార పువ్వులతోటి ఎంతో హెల్దీ అయిన మ్యాజికల్ డ్రింక్ను ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. ఈ మందార పువ్వుల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ డ్రింక్ అనేది ఇలా రోజు తయారు చేసి తీసుకోవడం వల్ల కిడ్నీ సంబంధిత సమస్యలు దరిచేరవు. అలాగే ఊబకాయం తగ్గిస్తుంది, శరీరంలో హానికర విష పదార్థాలను అరికడుతుంది, అలాగే బాడీలో ఇన్సులిన్ స్థాయిలను మెరుగుపరుస్తుంది. అలాగే శరీరంలో ఎక్కడైనా గాయమైన చోట ఈ మందార పువ్వు ఆకుల రసాన్ని బాహ్యంగా అప్లై చేయడం వల్ల గాయం త్వరగా మానుతుంది. ఈ డ్రింక్ కోసం ముందుగా ఒక 3 లేదా 4 మందార పువ్వులు తీసుకొని అన్నీ కూడా రెక్కలు వలుచుకొని ఓన్లీ రెక్కలు మాత్రమే తీసుకోవాలి, మధ్యలో ఉండే పుప్పొడిని తీసుకోవద్దు. ఇప్పుడు ఇవన్నీ నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో గ్లాస్ వాటర్ తీసుకొని ఈ వాటర్ బాయిల్ అయ్యాక ఇప్పుడు ఇందులో ముందుగా వాష్ చేసుకున్న మందార పువ్వుల రెక్కలు వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు ఉడికితే చాలు. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ వాటర్ను రెక్కలను వేరు చేసి వాటర్ మాత్రమే తీసుకోవాలి. బరువు తగ్గడం కోసం తాగాలి అనుకునే వారు ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇందులో కొద్దిగా తేనె అలాగే కొద్దిగా నిమ్మరసం వేసి కలుపుకొని తాగాలి. అలాగే బాడీ డీహైడ్రేషన్ అయిన వాళ్ళు ముందుగానే నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక స్పూను, ఆ తర్వాత కొద్దిగా తేనె, ఆ తర్వాత కొద్దిగా నిమ్మరసం పిండుకొని తాగితే బాడీలోని వేడి అనేది క్రమంగా తగ్గుతూ ఉంటుంది. ఈ డ్రింక్లో నిమ్మరసం వేయగానే ఈ వాటర్ కలర్ చేంజ్ అవుతుంది. మందారం పువ్వు యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలది. దీనివల్ల రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్తో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep smiling. Bye bye.